Good evening. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ ఏదైతే మందుకు సంబంధించిన స్కామ్, లక్షల స్కామ్ జరిగినట్లు దాని సిట్ దర్యాప్తులో అంచెలంచెలుగా ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తూ ఉన్నారు. దీంట్లో ఏ ఫోర్గా ఉన్నటువంటి ఎంపీ మిథున్ రెడ్డి, రాజంపేట ఎంపీ, ఆయన ఫ్లోర్ లీడర్గా కూడా ఉన్నారు. లోక్సభలో ఆయనకు ఫ్లోర్ లీడర్గా వైఎస్ఆర్సీపీ తరఫున పనిచేస్తూ ఉన్నారు. ఆయనను ఏ ఫోర్ నిందితుడిగా చేర్చి సిట్ మొన్న అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత ఆయన్ను ఇన్వెస్టిగేషన్ చేసి ఏదైతే రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించారు. అక్కడ ఆయన సౌకర్యాల గురించి ఆయన పిటిషన్ వేసుకోవడం, ఆయన కావాల్సిన సౌకర్యాలన్నీ ఇవ్వమని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక ముఖ్యంగా దీనికి అంతకు సెకండ్ బాస్గా వీళ్ళే అని అందరు కూడా చెప్పినట్లు, అదేవిధంగా సిట్ దర్యాప్తులో తాడేపల్లి, హైదరాబాదు, దుబాయి డబ్బులను దాచిపెట్టి అంతిమ లబ్ధిదారు ఒకే ఒక్కడు ఆయన అని కొంత తెలిసినప్పటికీ ఇంకా దర్యాప్తు లోతుగా చేసి పార్సల్ షార్ట్ షీట్ కూడా వేయడం జరిగింది. ఎంత ఏమి జరిగినప్పటికీ దీనెంతకు ఒకటే అత్యాశ, ప్రజలను డబ్బులిచ్చి ఓట్లు కొని అధికారం చెలాయించాలా, అధికారం శాశ్వతంగా ఉండాలని ఒక ఏకైక లక్ష్యంతో ఈ విధంగా చేసినట్లే మనకు కనిపిస్తుంది. భారతదేశంలో రాజకీయ నాయకులు డబ్బులు పంచకుండా ఓట్లకు వెళ్తారంటే అలా వెళ్ళే ప్రసక్తి ఏం లేదు. కానీ దాన్ని ఏ పార్టీ, ఈ పార్టీ, ఆ పార్టీ అనే అనేది లేకుండా, డబ్బులు లేకుండా, డబ్బులు ఖర్చు పెట్టకుండా ఏ పార్టీ గెలవలేదు. అదే పద్ధతిలో ఈయన జగన్మోహన్ రెడ్డి కూడా వైఎస్ఆర్సీపీ ఆ విధంగా చేయడంలో భాగంగా ఈయన అధికారం ఉన్నప్పుడు ఎవరిని రూల్ ఆఫ్ లాని మెయింటైన్ చేయకుండా తనను ఏ విధంగా డబ్బులు పోగేసుకొని ప్రజలకు పంచి ఓట్లు కొనుగోలు చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క లిక్కర్ స్కామ్ను తెరతీశారు. దీంట్లో ఏం లేదు, సింపుల్గా ఇది టైఅప్ అయిపోయి వాళ్ళతోటి ఈ యొక్క డబ్బులను డిజిటల్ పేమెంట్స్ లేకుండా మనీ మాన్యువల్గా ఇవ్వాలని, లిక్విడ్గా ఇస్తే అవన్నీ తీసుకెళ్ళి డంపింగ్లో హైదరాబాద్లో కొన్ని ప్లేసుల్లో అపార్ట్మెంట్లో పెట్టడం, తర్వాత దుబాయ్ పంపించడం, లేదా ఇంకా సినీ సినిమాలు తీయడం, రియల్ ఎస్టేట్లో పెట్టడం, సూట్ కేస్ కంపెనీలో మళ్ళీ దాంట్లో తరలించడం, ఆ విధంగా డబ్బులను రొటేట్ చేస్తూ వీళ్ళకు ఈ ఎంత పనిచేసేటువంటి వాళ్ళందరికీ కూడా కమిషన్ రూపంలో వీళ్ళకు డబ్బులు రావడం జరిగింది. దీనికి మిథున్ రెడ్డి నేతృత్వం వహిస్తూ మిథున్ రెడ్డికి సంబంధించినటువంటిది కానీ దాంట్లో డబ్బుల కట్టలు కానీ ఫొటోస్ కానీ వీళ్ళు సేకరించడం జరిగింది. ఇంత పకడ్బందీగా సిట్టు వ్యవహరిస్తుంది. ఇక్కడ తప్పించుకునే మార్గాలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. ఇది శిక్ష ఏడు సంవత్సరాల పైన ఉంటుంది కాబట్టి వీళ్లకు జైల్లో వేయచ్చు, అదొక్కటే మూలం. సపోజ్ ఆ కేసులో వీళ్ళు ఏదైతే దీన్ని సిట్టు అరెస్ట్ చేసి రిమాండ్ రిపోర్ట్లో ఇచ్చిన దానికి అక్కడ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అడ్వకేట్లు రిమాండ్ వద్దు అనే మాట కూడా చెప్పలేదు. వాళ్ళు అడిగింది ఏంటంటే ఇంటి భోజనం సౌకర్యాలు కావాలి, అదేవిధంగా ఇవన్నీ రకరకాలుగా వాళ్ళు అడుగుతున్నారు. ఎందుకంటే ఇక్కడ సిట్ ఏం చేసిందంటే ముందు అడుగుతారు, అడిగిన వెంటనే సమాధానాలు సరిగా చెప్పకపోతే ఇదో పలానా రోజు నువ్వు అక్కడ ఉన్నావు, ఇదో నీ ఫోటో నీ అని చెప్పి చూపిస్తూ ఉన్నారు. ఇది భారతదేశంలో ఇలాంటిది మస్తుగా స్కాములు జరిగినాయి. ఈ స్కాముల్లో ఇది అతిపెద్ద స్కామ్గా అందరూ కూడా వర్ణిస్తున్నారు. ఇంతటితో ఈ యొక్క పార్టీ పరిస్థితి అగమ్యగోచరంగా మారే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తా ఉన్నారు. దీన్ని మనం నిజంగా ఈ పార్టీ పుట్టగతులు లేకుండా పోయేదానికి అవకాశాలు ఉన్నాయని, అప్పుడప్పుడే ఉన్నటువంటి పదకొండు మందిలో బొత్స గారు కొంతమంది తీసుకొని వెళ్ళిపోతారని ఇవన్నీ కూడా వార్తలు వస్తున్నాయి. ఇక జైలు చిప్పకూరు మామూలు అయినప్పటికీ వీళ్లకు ఇది పకడ్బందీ వ్యూహంతో వెళ్తూ ఉన్నారు. ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో కేంద్రానికి అన్నీ తెలిసే వెళ్తున్నారు. అదేవిధంగా అభిలాష్ రెడ్డికి సంబంధించిన విషయం కూడా జరుగుతుంది. ఇది టైంపాస్లు ఇన్ని రోజులు చేశారు, దీన్ని కూడా అలా టైంపాస్ చేసి మళ్ళీ ఎలక్షన్ వరకు టైంపాస్ చేసుకుంటూ చేయాలనుకుంటున్నారు. కానీ దీంట్లో ఈడీ కూడా ఎంట్రీ అయింది. ఈ యొక్క డబ్బులను ఏ విధంగా తీసుకెళ్లారు, దీనికి ఏమైనా ఫేమా చట్టాలు అన్నీ కూడా వర్తించే అవకాశాలు ఉన్నాయి. దీంట్లో దాదాపుగా ఫైనల్ పేరు ఒక్కటి చేరిస్తే కేసు క్లోజ్ అవుతుంది. నైంటీ డేస్లో ఛార్జ్షీట్ వేయాలి కాబట్టి వీళ్ళు అతి త్వరలో ఛార్జ్షీట్ వేస్తారు. ఇప్పుడు లోపల పోయిన వాళ్ళు ఒక్కరికి కూడా బెయిల్ రాలేదు, ఈయన కూడా బెయిల్ వచ్చే ప్రసక్తి లేదు. బెయిల్ రావాలంటే ఫుల్ ఛార్జ్షీట్ వేయాలి. అప్పుడు తొంభై రోజులు, వంద రోజులు, నూట యాభై రోజులు జైలు ఉన్న తర్వాత వాళ్ళు పోలీస్ కస్టడీకి తీసుకుని విచారణ చేసిన తర్వాత అన్ని నిజానిజాలు రాబట్టిన తర్వాతనే ఈ యొక్క బెయిల్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే భారతదేశంలో ఇవన్నీ సర్వసాధారణంగా జరిగేటివి అయినప్పటికీ ఒక ప్రభుత్వంలో ఒక ముఖ్యమంత్రిగా ఉంటూ ఇలాంటి పనులు చేయడం అనేది కరెక్ట్ కాదు. అంటే ఇంకా పూర్తిగా ఇది ఒకటే ఒకటి దాని మీదనే ఫోకస్ పెట్టారు. ఇంకా చాలా ఉన్నాయి. మైన్ ఉంది, ఇసుక ఉంది, ఇంకా రకరకాలైన ల్యాండ్ ఉంది, చాలా ఎన్ని రకాలైనటువంటి ఉన్నాయో అన్ని రకాల్లో అవినీతి జరిగినట్టు చెప్తా ఉంది ఈ ప్రభుత్వం, ఇప్పటి కూటమి ప్రభుత్వం. దాంట్లో ప్రతిదీ వెలికి తీస్తామని కూడా చెప్తా ఉన్నారు. ఆ వెలికి తీసే భాగంలో అరెస్టుల పర్వం జరుగుతూ ఉంది. ఫైనల్ అరెస్టు అతి త్వరలో బిగ్ బాస్ను అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా రూల్ ఆఫ్ లాకు వ్యతిరేకంగా జరుగుతున్నాయి. అంటే రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేస్తే వీళ్ళు చేస్తున్నారు కూటమి ప్రభుత్వం. ఎందుకంటే అధికారము ఢిల్లీలో వీళ్ళు కూటమిలో భాగం కాబట్టి వాళ్ళందరికీ తెలిసే ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ తెలియని విషయం ఏంటంటే వీళ్ళు తప్పు చేశారా లేదనేది ఇంకా తేల్ నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ మనం గమనిస్తే తప్పు ఖచ్చితంగా చేశారు అనేటువంటిది అర్థమవుతుంది. ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజలను నరకయాతన చూపించినటువంటి వీళ్ళు ఈరోజు వీళ్లకు చుక్కలు చూపించే ప్రయత్నంలో భాగంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఏ ఒక్క చిన్న అవకాశము, ఏ చిన్నదాన్ని కూడా లేకుండా మూడు వందల పేజీల మీద ఇవన్నీ చేశారంటే not joke. ఎందుకంటే దీన్ని చాలా కష్టమైన పనులు గూగుల్ టేక్ ఓవర్ తీసుకుంటున్నారు, ఆధునిక టెక్నాలజీని వినియోగించుకుంటున్నారు, సెల్ ఫోన్లన్నీ ధ్వంసం చేసిన చేశారు. ఏ వన్ కసిరెడ్డిని ఆయన అనుబంధంగా ఉన్నటువంటి వాళ్ళ మీద కూడా ఆయన సంబంధించిన వాళ్ళు ఆయన ఎక్కడో పంపించేసారు వాళ్ళందరినీ. కసిరెడ్డి గారు మెయిన్ ఇక్కడ ఏ వన్గా ఉన్నారు. ఈ A one, A two, A three, A four ఇవన్నీ కూడా లాస్ట్లో ఒక నెంబర్ను ఖాళీగా పెట్టారు. అది ఫైనల్ బిగ్ బాస్. మీకు అందరికీ ఇప్పుడే అర్థమై ఉంటుంది, మనం డైరెక్ట్గా చెప్పలేం. అరెస్ట్ అయిన తర్వాత ఆ గురించి ఆయన మన మెంటాలిటీ గురించి మాట్లాడదాం. ఇక దేశద్రోహాలు కేసులు పెట్టడం, కేసులు లేకపోయినా ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం, లేని దాంట్లో జోక్యం చేసుకోవడం, ఈ యొక్క ఐపీఎస్ ఆఫీసర్లను, ఐఏఎస్ ఆఫీసర్లను కూడా ఇబ్బందులుగా జైలుకు పంపించిన ఘన చరిత్ర కలిగినటువంటి ఈ బిగ్ బాస్కు ఆ బిగ్ బాస్ బిగ్ బాస్ అంటే ఎవరో కాదు, మనందరికీ తెలుసు. కానీ మనం చెప్తే ట్రయల్లో ఉంది కాబట్టి కేసు ఇది ఆటోమేటిక్గా రేపా ఎల్లుండా ఈ ఆగస్టు వరకు ఈయనకు రిమాండ్ పంపించారు. ఈ రిమాండ్లో రిపోర్ట్లో చెప్పినటువంటిది ఈయన పేరు కూడా ప్రస్తావన వచ్చిందని బిగ్ బాస్, దీని ఎంతకు కూడా కారణం బిగ్ బాస్ అని చెప్తున్నారు. ఇక్కడ ఇవన్నీ మనం గమనిస్తే తీవ్రమైన పరిణామాలుగా ప్రజలు భావిస్తున్నారు. అదొకటే కాదు, ఇక యనమల రామకృష్ణారెడ్డి మాజీ యనమల రామకృష్ణుడు మాజీ ఫైనాన్స్ మినిస్టరు, ఆయన ఈరోజు ఒక బ్రహ్మాండమైనటువంటి మాట చెప్పాడు. ఇది కేవలం కేసులు పెట్టి లోపల పంపించడం కాదు, రెవెన్యూ రికవరీ చేయాలని చెప్పి అద్భుతమైన మాట చెప్పాడు. ఆ విధంగా చేస్తేనే బాగుంటుందని కూడా మేము కూడా చెప్తా ఉన్నాం. ఇక్కడ తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ తిన్నటువంటి వాళ్ళు వాళ్ళ మీద ఈ యొక్క ఆస్తులన్నీ కూడా అటాచ్మెంట్ పెట్టి ఈ ఆస్తులను, ఇది ఏసీబీకి సంబంధించిన స్ట్రిక్ట్ కానీ ఏదైనా సరే వాళ్ళ ఆస్తులను స్వాధీనం చేసుకొని ఈ యొక్క ప్రభుత్వంలో డబ్బులను కలుపుకుంటే ప్రభుత్వ ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తారు. ప్రజలు అమాయకులు అని అనుకున్నటువంటి ఈ బిగ్ బాస్ నెత్తిన చేయి పెట్టి అవ్వ, అమ్మ, తాత, అక్క, అమ్మ ఒడి, కొంగు కండి, ఇవన్నీ రకరకాల పేర్లతోటి బటన్ రెడ్డి, బటన్ నొక్కి నొక్కి ఏలు నొప్పి అవుతుందని ఆయన అక్కడ ఇవన్నీ మాటలు చెప్తూ నాకు ఓటు వేయలేదు, ఓటు వేయాల్సింది ఏదో రకరకాలుగా మాటలు చెప్తున్నాడు. కానీ ఇక్కడ మనకు తెలిసినటువంటి విషయం ఏంటంటే ప్రజలు అమాయకులు అని అనుకున్నారు, కానీ ప్రజలు అమాయకులు కాదు, కీళ్ళెరిగి వాత పెట్టారు. ఆ విధంగా ఈ యొక్క ప్రభుత్వం కుప్పకూలిపోయి పదకొండు సీట్లకు పరిమితమైన ఒక్కొక్క స్కామును బయట తీసే ప్రయత్నంలో భాగంగా ఈ యొక్క ఈ మందుకు సంబంధించినటువంటిది ప్రజల ఆరోగ్యాలు అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టి ఎంతోమంది చనిపోవడానికి కూడా కారణమైంది. దీని మీద కూడా క్రిమినల్ కేసు పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం ఏ విధంగా చేస్తుందో చూడాలి. ప్రజలు ఎవరైనా ముందుకొచ్చి ఇది అన్యాయము, అక్రమము అంటే జైల్లో వేయడం, అదేవిధంగా వాళ్ళ ప్రాణాలు కూడా తీసినటువంటి గత ప్రభుత్వం ఆ విధంగా వాళ్ళ యొక్క అరాచకం ఐదు సంవత్సరాల్లో అద్భుతంగా చేశారు. ఇవన్నీ కూడా పోలవరం అటెక్కించారు, అమరావతిని పక్కకు పడేశారు. ఎన్ని రకాల ఉందో అన్ని రకాలుగా ఇబ్బందులను గురి చేసినటువంటి అప్పటి ప్రభుత్వము, ఇప్పుడు ప్రతిపక్షం, ఇవన్నీ కూడా ఇప్పటికి కూడా వీళ్ళల్లో పౌరుషం మాటలు తగ్గడం లేదు. వీళ్ళు చెప్పేది ఏంది, మళ్ళీ అధికారంలోకి వస్తాం, అధికారం వచ్చిన తర్వాత మీ అంతు చూస్తాం.
ఒక ఐఏఎస్, ఐపీఎస్ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి వాళ్ళు ఎవ్వరికి కూడా పేద ప్రజల పక్షాన్ని నిలబడి పనిచేయాల్సినటువంటి వాళ్ళను ఈ రాజకీయ నాయకులు చేస్తున్నారని చెప్పి గతంలో ఐదు సంవత్సరాల్లో మనకు అర్థమైంది. అదేవిధంగా ఇప్పటి ప్రభుత్వం కూడా అదేవిధంగా చేస్తుందని చెప్పి ఈ యొక్క వైఎస్ఆర్సీపీ నాయకులు గగ్గోలు పెడుతున్నారు. ఇది కరెక్టా కాదా అంటే ఇది కరెక్ట్ కాదు. అదేవిధంగా తప్పు చేసిన ప్రతి వాడిని శిక్షించాలి. అదేవిధంగా డబ్బులను లంచం రూపంలో సంపాదించిన ఆస్తిని అంతకు రికవరీ చేసి ప్రభుత్వ బడ్జెట్కు దాన్ని జమ చేయాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తూ, ఆంధ్రలో కానీ తెలంగాణలో కానీ ఈ రెండు జరుగుతున్నాయి. తెలంగాణ తెలంగాణలో ఇన్వెస్టిగేషన్ చాలా స్లోగా నడుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఫాస్ట్గా చేస్తున్నారు. ఎందుకంటే కేంద్రము అనుమ కేంద్ర అనుమతులు, కేంద్రం సపోర్టు ఉంది కాబట్టి. ఇక్కడ తెలంగాణలో కూడా ఊపు అందుకున్నది. ఇది వీళ్ళు కొంచెం స్లో చేయడానికి కారణం ఏంటంటే పకడ్బందీ వ్యూహంతో వీళ్ళు కూడా చేస్తున్నారు. అవినీతి ముఖ్యమంత్రులను, అవినీతికి సంబంధించిన పార్టీ అధ్యక్షులను ఖచ్చితంగా శిక్షిస్తారని అదేవిధంగా ప్రజలందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. ప్రజలకు ఏదో రెండు వేలు, వెయ్యి, మూడు వేలు ఇచ్చేసి ఓట్లు వేయించుకున్నామని కాదు. ప్రజలు చాలామంది విఘ్నులు, కీలు ఎరిగి వాత పెట్టినారు. అక్కడ కానీ ఇక్కడ కానీ ఇంకా కూడా వీళ్ళకు కొంతైనా కూడా వీళ్ళకు జ్ఞానోదయం కాలేదు. జ్ఞానోదయం కాదు వీళ్ళ ఉద్దేశం. మేము చాలా తక్కువ పర్సంటేజ్లో ఓడిపోయినాం కాబట్టి వచ్చేది మేమే అని చెప్తున్నారు. ఇక్కడ ఇద్దరిది కూడా ముగిసిన శకంగానే మేము భావిస్తున్నాం. తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ ఈ పార్టీలు రెండు వచ్చే అవకాశాలు లేవు. ప్రత్యామ్నాయంగా కొంత ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్, అదేవిధంగా తెలంగాణలో ప్రత్యామ్నాయంగా బీజేపీ, ఇవి కొంత నెక్స్ట్ ఎలక్షన్స్లో గెలవడానికి కొద్దిగా అవకాశాలు ఉన్నట్లు కనిపిస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళకు సంబంధించిన బీజేపీ వాళ్ళకు సంబంధించిన విషయాల్లో వాళ్ళు కూడా తెలంగాణ మీద ఫోకస్ పెట్టినారు. అదేవిధంగా ఆంధ్రాలో కొంత కాంగ్రెస్ ఫోకస్ పెట్టినారు. కాబట్టి ఇక్కడ వైఎస్ఆర్సీపీ మునిగిపోయే నావా, నెక్స్ట్ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ కొంత నిలదొక్కుని నెక్స్ట్ అధికారానికి వస్తుందా, పోటీ ఇస్తుందా అంటే కొంత వీళ్ళు తప్పులు చేస్తే కూటమి ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ ఎందుకంటే చాలా రోజుల నుండి కాంగ్రెస్కు ఓట్ల శాతం తగ్గి ఇప్పుడిప్పుడే ఓట్ల శాతం పెరిగే అవకాశం ఉంది. కాబట్టి బెస్ట్ ఆఫ్ లక్, మార్పు అనివార్యము. లేకపోతే వీళ్ళు ప్రతి వాళ్ళు కూడా తప్పులు చేస్తారని భావిస్తూ ఈ కూటమిలో జరిగేటువంటి తప్పులను కూడా ఎత్తి చూపాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ మీద ఉంది. వైఎస్ఆర్సీపీ అనేటువంటిది ఇది మొత్తం పనికిరానటువంటి పార్టీగా, అవినీతి పార్టీగా, అక్రమ సంపాదన కోసం అందరూ ఎగబడిన పార్టీగా భావిస్తున్నారు. కాబట్టి నా పేరు why Chennakeswara Reddy, social activist. ఈ విశ్లేషణ చేయడం జరిగింది. నమస్తే, thank you very much.